హాయ్ అండి, ఈరోజు కుక్కర్ గిన్నెలో తక్కువ మసాలాతో ఫుల్ గ్రేవీతో మటన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా మటన్ తీసుకొని నీళ్లు వేసి రెండు మూడు సార్లు బాగా కడిగి ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కుక్కర్ గిన్నె పెట్టుకొని గిన్నె హీట్ అయినాక సరిపోయిన ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయినాక సన్నగా తరిగిన ఒక కప్పు ఉల్లిపాయలు వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఆనియన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మంట అనేది మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. లేకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినామంటే గిన్నెకు అంటుకుంటుంది. అలా అంటుకోకుండా తిప్పుకుంటూ ఉండాలి. ఇప్పుడు వేగింది కదండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు సన్నగా తరిగిన పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి లో ఫ్లేమ్లో దూరగా వేయించుకోవాలి ఒక నిమిషం పాటు. చూడండి, మసాలా వేగింది కదా. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. రుచికి సరి సరిపడా కారం వేసుకోవాలి. మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు లో ఫ్లేమ్లోనే ఒక నిమిషం పాటు మొత్తం కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత కడిగి పక్కన పెట్టుకున్నాం కదా మటను, ఇప్పుడు ఇందులో వేసి మొత్తం మసాలా పట్టేటట్టు ముక్కలకు కలుపుకోవాలి. మసాలా మొత్తం కలిపిన తర్వాత ప్లేట్ పెట్టి ఒక ఐదు నిమిషాలు అనేది ఉడికించుకోవాలండి. మంట మీడియంలో పెట్టుకుని అలా మీడియంలో పెట్టి ఉడికించుకుంటే మటన్ నీరు నీరంతా ఇనికిపోతుందండి. ఇప్పుడు ప్లేట్ తీసి చూద్దామండి. చూడండి, నీరంతా ఇనికిపోయింది కదా. ఇప్పుడు టమాటోలు గ్రైండ్ చేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. చూడండి, ఇలా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ప్లేట్ తీసి ఒకసారి కలుపుకొని టమాటా పేస్ట్ వేసుకుందామండి. ఇప్పుడు టమాటా పేస్ట్ వేసినాం కదా, మొత్తం కలిసేటట్టు కలుపుకొని ప్లేట్ పెట్టి మీడియంలో ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాము. అలా ఉడికించుకుంటే టమాటా పండు బాగా మగ్గి ఆయిల్ అనేది పైన తేరుకుంటుంది. చూడండి, టమాటా పండు బాగా మగ్గింది కదా, ఆయిల్ కూడా పైన తేరుకున్నది. ఇలా టమాటా పండు అనేది ఇలా మగ్గితే చాలా టేస్ట్ ఉంటుందండి కర్రీ. ఇప్పుడు నీళ్లు సరిపోయమైన పులుసుకు సరిపోయమైన నీళ్లు వేసుకొని ప్లేట్ పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాము. ఇప్పుడు ప్లేట్ తీసి ఒకసారి కలుపుకొని గరం మసాలా వేసుకుందామండి. నేను ఇంట్లోనే మటన్కు మసాలా తయారు చేసి పెట్టుకున్నానండి. ఆ మసాలానే ఒక స్పూన్ వేస్తున్నాను, అంతే ఇంకేం వేయలేదు. చూడండి, వేసి కలిపిన తర్వాత కుక్కర్ మూత పెట్టి ఒక ఆరు విజిల్ రానిచ్చుకోవాలండి.
చూడండి, ఇప్పుడు ఆవిరంతా పోయినాక ప్లేట్ తీసి ఒకసారి కలుపుకుందాం. చూడండి కర్రీ ఎలా ఉందో. చూడండి, మటన్ కర్రీ గ్రేవీతో ఫుల్గా ఎట్లా ఉందో. ఇప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుందాము. మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు మూత తీసిన తర్వాత ఉడికించుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర సన్నగా తరిగిన కొత్తిమీర వేసి కలిపి రెండు నిమిషాలు అలాగే పెట్టి స్టవ్ అనేది ఆఫ్ చేసుకుందామండి. ఎంతో టేస్టీగా సింపుల్గా మసాలా తక్కువతో ఫుల్ గ్రేవీతో మటన్ కర్రీ రెడీ అయిందండి.
సాల్ట్ సరిపోకుంటే చూసి వేసుకోండి. చూడండి, ఫుల్ గ్రేవీతో బాగా కుదిరింది కదండి మటన్ కర్రీ. మీరు కూడా తప్పక ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబర్ చేయండి, కామెంట్ పెట్టండి.